ఎవరో నేను నలభై రెండేళ్ళే, నాకు అరవై ఏళ్ళ వాళ్ళ కనపడుతున్నాను, ముసలివాడిని అయిపోయినట్టు అనిపిస్తుంది, బొజ్జ వచ్చేసేసింది, లూజ్ వచ్చేసింది, గ్రే హెయిర్ వచ్చేసింది, ఇవన్నీ చెప్పడం మొదలుపెట్టారు. ఏదైనా ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి అంటే ఒక సిస్టమేటిక్ అప్రోచ్ ఉండాలి. నేను లావు తగ్గిపోతున్నాను లేదంటే సన్నబడాలి అనే కాన్సెప్ట్లు పక్కన పెట్టండి. మొట్టమొదట మీ ఫోకస్ దేని మీద ఉండాలంటే నేను ఆరోగ్యంగా ఉండాలి, నా Health మీద ఫోకస్ చేస్తారు, ఆరోగ్యం, ఆనందం, సంతోషంగా ఉండడం కోసం. ఎప్పుడైతే మీరు ఈ ఇన్ని కిలోలు తగ్గాలి, ఎంత పొట్ట తగ్గాలి, ఎంత ఇది అవ్వాలి అటువంటి ఎప్పుడైతే పెట్టుకున్నారో మీకు తెలియకుండా ఏమవుతుందంటే అలా తగ్గకపోతే నిరాశ నిస్పృహ వస్తుందండి. అలా కాకుండా కన్సిస్టెన్సీ కావాలి. నిరంతర ప్రయత్నే ఫలి. పట్టరాదు పట్టు విడవరాదు, పట్టు నేను బిగే పట్టు అని పట్టు విడివిడి కంటే జర చచ్చిన మేలరా అని నేను చెప్తుంటాను అప్పుడప్పుడు. ఎవరన్నా సరే లావు తగ్గాలి, పొట్ట తగ్గాలి, సన్నబడాలి అనే కాన్సెప్ట్లతో మొదలుపెట్టినప్పుడు ఎప్పటికప్పుడు తూకం వేసుకుంటుంటారండి. ఆ తూకం వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే గన కొంచెం తగ్గలేదనుకోండి, ఇమీడియట్గా నిరాశ నిస్పృహలకు గురవుతుంటారు. అటువంటి పద్ధతి పక్కన పెట్టండి. ఫస్ట్ రెండు ప్రధానమైన విషయాలు. ఒకటి, రాత్రి భోంచేసిన తర్వాత ఒక గంట వాకింగ్ చేయండి. అసలు మీరు డయాబెటీస్ ఉన్నా, బీపీ ఉన్నా, సన్నబడాలనుకున్నా, Health ఇంప్రూవ్ అవ్వాలన్నా, లంగ్ కెపాసిటీ పెరగాలనుకున్నా, కార్డియాలజీ ఫంక్షన్స్ బాగుండాలనుకున్నా సరే రాత్రి భోజనం చేసిన తర్వాత వన్ అవర్ మొదటి పది రోజులు, తర్వాత ఐదు పని ఒక రెండు నిమిషాలు పెంచండి, మూడు నిమిషాలు మూడు నిమిషాలు అలా పది పదిహేను రోజులు ఇరవై రోజులు ఐదుడికి వన్ అవర్ పెరగలవు. ఫస్ట్ డేనే గంటల గంటలు చేసంటే నీరసాలు నిస్పృహలు వచ్చేస్తాయి. కడుపులో ఉన్న ఫుడ్ ఏదైతే ఉందో అది సరైన పద్ధతిలో డైజెస్ట్ అవ్వడానికి, అది అనవసరంగా గ్లూకోజ్గా మారి గ్లైకోజన్గా మారి గ్లూకోజ్ గ్లైకోజన్గా మారి పొట్టలో స్టోర్ కాకుండా ఉండడానికి భోజనం చేసిన తర్వాత వన్ అవర్ చేయండి. మరి ఉదయం ఏం చేయాలి? ఒకరోజు జనరల్ Exercise చేసుకోండి, ఒకరోజు యోగా చేసుకోండి, ఒకరోజు ట్రెడ్మిల్ చేసుకోండి. లేదనుకుంటే రెండు వాటర్ బాటిల్ తీసుకొచ్చి మీరు డంబుల్స్లా కూడా వాడుకోవచ్చు. జనరల్ ఫిజికల్ ఎక్సర్సైజ్లు కావచ్చు, సైక్లింగ్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, రన్నింగ్ కావచ్చు. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేయడం వల్ల ఏంటంటే మీకు తెలియకుండా ఇంటిగ్రేట్ వస్తుంది. సో రాత్రి మీరు వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, జాగింగ్ కానీ స్పేర్ చేస్తే మార్నింగు యోగా లాంటివి ఆర్ జనరల్ Fitness ఎక్సర్సైజ్లు are aerobics వీటి మీద కూర్చోండి.
రెండు పద్ధతులు. రోజు ఈరోజు పది నిమిషాలు పది నిమిషాలు పెంచండి, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పెంచుకుంటూ టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే పొద్దున గంట, సాయంకాలం గంట. మీరు అలా ఆరు వారాలు చేస్తే ఫస్ట్ మీ మీద మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, లంగ్ చాలా ఫ్రీ అవుతుంది, హార్ట్ పంపింగ్ ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది, బీపీ అనేది చాలా చక్కగా ఉంటుందన్నమాట. బీపీ టాబ్లెట్స్ వేసుకున్న తగ్గనాలకి ఇప్పుడు బీపీ టాబ్లెట్స్ బాగా పనిచేస్తాయి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు డయాబెటీస్ మాత్రలు బాగా పనిచేయాలంటే నేను చెప్పిన పద్ధతిలో వెళ్తే చాలా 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 బాగా డయాబెటీస్ హెచ్బిఏవన్సీ అనేది బిలో ఫైవ్ పాయింట్ సిక్స్కి వచ్చేస్తుంది మీకు. చాలామంది హెచ్బిఏవన్సీ మందులు వాడుతున్నా సరే ఎయిట్లు, నైన్లు, టెన్, లెవెన్, ట్వెల్వ్ కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒక పేషెంట్ ఉన్నాడు, వాడు గే, ఆడు ఆడికి ఒకసారి నాకు డౌట్ వచ్చి చేయించుకోమని చెప్తే ఎంత చెప్పించుకున్నా వినిపించుకోడు. ఏదో నేను ఆ యూట్యూబ్లు యూట్యూబ్లు చేసి నేను జావ తగ్గి డయాబెటీస్ తగ్గించుకుంటాను మరొకటి అని చెప్పాడు. వాడికి ఏకంగా హెచ్బిఏవన్సీ పన్నెండు ఉంద పన్నెండు ఉందండి, బిలో ఫైవ్ పాయింట్ సిక్స్కి రావాలి. కొన్ని వందల సార్లు రెండు మూడు వేలు చెప్పాను అది. ఈ జావ తగ్గి మరొకటి కాదు, కంపల్సరీగా టాబ్లెట్స్ చేసుకోవాలి, వాకింగ్ చేసుకోవాలి, యోగా చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. వినరండి చాలామంది. పొద్దున సాయంకాలం అయింది. నెంబర్ టూ, మీకు ఎప్పుడు కూడా eighty by twenty percent twenty percent body ఎంటీగా ఉండాలండి, కడుపు ఎంటీగా ఉండాలి, ఎనభై శాతం నిండాలి. రైస్ ఎంత ఉండాలి, కూరలు ఎక్కువ ఉండాలి, దాంట్లో ఆయిల్ కానీ మరొకటి కానీ లేకుండా తక్కువ ఆయిల్ తోటి ఉండాలి, రైస్ తక్కువ, కూరలు ఎక్కువ ఉండాలి. రెండోది ఏంటంటే మీరు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం తినే మూడు భోజనాల్ని ఐదు ముక్కల కింద కట్ చేయాలి. ఒకేసారి బంచ్ ఆఫ్ ఫుడ్ తినొద్దండి, ఎక్కువ ఎక్కువ ఫుడ్ తినొద్దు. అది మా మామగారు అనేవారు, ఆయన జడ్జి అయినా, పిట్ట పిట్ట భోజనం పిట్ట భోజనం అన్నాను. పిట్ట భోజనాలు ఐదు సార్లు తినాలన్నమాట. పొద్దున్న టిఫిన్ చేసి ఉంటే పదకొండు గంటల కొద్దిగా స్నాక్స్, మళ్ళీ వన్ వన్ థర్టీకి లంచ్, ఈవినింగ్ ఫోర్ ఫైవ్కి కొంచెం స్నాక్స్, వీలైతే నైట్ ఇంకా భోజనం ఉండదు. అంటే ఆకుకూరలు కానీ, ఫ్రూట్స్ కానీ, క్యారెట్లు కానీ, మల్టీ ఇది కానీ, స్ప్రౌట్స్, మల్టీ స్ప్రౌట్స్ అని దొరుకుతాయండి. లేదంటే మీరే తయారు చేసుకోవాలి స్ప్రౌట్స్. అంటే పెసలు, తర్వాత శనగలు ఇవన్నీ కూడా నానబెట్టేసుకుని నాలుగైదు రకాలు విడివిడిగా నానబెట్టుకుని నాలుగైదు కలిపి రోజు గుప్పుడు తిన్నారనుకోండి, స్లోగా డైజెస్ట్ అవుతుంది. మామూలుగా రైస్ అయితే వెంటనే గ్లూకోజ్ మారిపోయి గ్లూకోజ్ గ్లైకోజన్గా మారిపోయి లివర్లో స్టోర్ అయిపోతుంది. అందుకే బీపీలు షుగర్లు వస్తాయి, అందుకే పొట్ట వస్తుంది అనమాట. ముందు ఒకటి వెనకాల రెండు వస్తాయి. ఆ పద్ధతి కరెక్ట్ అయిన పద్ధతి కాదండి. అది స్లోగా జీర్ణం అవ్వాలి, వెంటనే బ్లడ్లోకి కలిసిపోకూడదు అనమాట. అది స్ప్రౌట్స్లో ఉంటుంది. అది రోజుకి కనీసం నూట యాభై నుంచి రెండు వందల గ్రాముల ఫ్రూట్స్ ఉండాలి. ఒకే ఫ్రూట్ ఎక్కువ ఎక్కువ తినద్దు. ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ తిన్నారనుకోండి రెండు ముక్కలు, బొప్పాయి ముక్కలు రెండు ముక్కలు, చిన్న ఆరెంజ్ పూర్తిగా తినొచ్చండి, చిన్న ఆరెంజ్. పెద్ద ఆరెంజ్ అయితే హాఫే తినాలి. సో ఇలాగ అన్ని రకాల ఫ్రూట్స్ తినాలి.
ప్లస్ ఆయిల్స్ తగ్గించుకోవాలి. ఆకుకూరలు, క్యారెట్లు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా మీరు వెజిటబుల్ సలాడ్లా మార్చుకుని భోజనాన్ని స్కిప్ చేయొచ్చు. లేదనుకుంటే ఫ్రూట్స్ గీట్స్ అన్నీ కలిపి వచ్చేసి ఈవినింగ్ టైంలో భోజనం స్కిప్ చేయొచ్చు. లేదనుకుంటే ఇవి కొంచెం కొంచెం తీసుకుని మీకు ఏదో ఒక ఈ మన రాగి మాల్ట్ కానీ లేదనుకుంటే ఓట్స్ కానీ కాస్త తాగేస్తారనుకోండి, కడుపు నిండుగా ఉంటుంది. ఉదయం లేచిన మొదటి నాలుగైదు రోజులు మీకు ఆకలి ఫీలింగ్ వస్తుంది, తర్వాత మీకు ఆకలి ఫీలింగ్ ఉండదు. ఇలా రెగ్యులర్గా పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం మెడిటేషన్, ప్రాణాయామం, హిప్నాసిస్ లాంటివి చేసుకుంటూ ఈ డైట్ సంబంధించినవి ఫాలో అయ్యి కార్బోహైడ్రేట్స్ పూర్తిగా తగ్గించాలి. రైస్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. అలా అని చెప్పేసి గోధుమ మీరుడు అని చెప్పేసి ఉండవని కదా, దాంట్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఏదైనా సరే తక్కువ తినాలి. మిల్లెట్లో మరొకటి ఇంకోటి అని కాదు ఇక్కడ అర్థం. స్ప్రౌట్స్ లాంటివి, ఆకుకూర లాంటివి, క్యారెట్లు లాంటివి, ఆల్ వెజిటబుల్స్ ఉన్నవి తీసుకుంటే స్లోగా డైజెస్ట్ అవుతుంది. ఎందుకంటే పీచు పదార్థం కావాలి. పీచు అంటే ఫైబర్ అనమాట. మనం బ్రష్ చేస్తున్నాం కదా, అది ఫైబర్. అది అందుచేత పళ్ళు తోముకోగలుగుతున్నాం. ఇంట్లో డస్ట్ ఉందనుకోండి చీపురుతో తుడుతాం, అది ఫైబర్. అది చీపురు అనేది ఫైబర్. అది కడుపులో ఫైబర్ తోటి తిన్నది అన్నదంటే కడుపులో ఉన్న ఈ ఈ ఈ ఫ్యాట్ పార్టికల్స్ అన్నీ కూడా తుడుచుకుంటూ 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 లెటర్గా మార్చేస్తుంది అనమాట. మళ్ళీ రెండు రకాల ఫైబర్స్ ఉంటాయి, సాల్యుబుల్ ఫైబరు, ఇన్సాల్యుబుల్ ఫైబర్ అని. సాల్యుబుల్ ఫైబర్ ఏంటంటే రక్తనాళాలు ఎక్కడ కూడా కొలెస్ట్రాల్ పేరుకోకుండా క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది. ఇన్సాల్యుబుల్ ఫైబర్ అంటే పీచు పీచు లేకుండా తేగలు ఇటువంటి ఉంటే బీ బాగా పీచులా కనిపించేది ఏదైతే ఈ లోపల పైనుంచి కింద వరకు ఉన్న గ్యాస్ట్రో ఇంటెస్టైన్ క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది. అప్పుడు మీకు కొవ్వు ఫామ్ అవ్వదు. ఇలాగ ఒక మూడు నెలలు చేశారంటే ఫస్ట్ మీ మొక్కలో రంగు, రుచి, చిక్కుదనం వస్తుంది. బరువు ముందు కొలతలు గెలతలు పెట్టచ్చు, పెట్టద్దు. ఆ తర్వాత వారానికి ఒకసారి కావాల్సి ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఒక యాభై గ్రాములు, వంద గ్రాములు, రెండు వందల గ్రాములు తగ్గినా సరే ఆ బల్లె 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 అని మీకు మీరు చేసుకోవాలి. ఫస్ట్ ఆటమిక్ హ్యాబిట్స్ అనే కాన్సెప్ట్ మర్చిపోకండి. రోజుకు వన్ పర్సెంట్ మీలో మార్పు వస్తే సంవత్సరంలో మూడు ముప్పై ఆరు రెట్ల మార్పు వస్తుంది అనమాట. పెద్ద పెద్ద మార్పులు ఒకేసారి, పెద్ద పెద్ద లావు సన్నగా తగ్గిపోవాలి, గబగబ గబ ఇదైపోవాలి అనుకుంటే మాత్రం ఆరోగ్యం రాదండి. అది అంతకంటే ప్రధానమైనది మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత కిలోకి యాభై ఎంఎల్ నీళ్ళు తాగాలి. కొంచెం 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 చొప్పున డే అంతా తాగుతూ ఉండాలి. Minimum thirty M L per kilo తాగాలి. ఫర్ ఎగ్జాంపుల్ అరవై కిలోలు ఉందనుకోండి, ఆరు యాభైలు మూడు లీటర్లనే తాగాలి. Are at least two litres తక్కువ కాకుండా తాగగలగాలి. అదే వంద కిలోలు ఉన్నారనుకోండి, ఐదు లీటర్లు తాగాలి. అట్లీస్ట్ మూడు లీటర్లు తక్కువ కాకుండా తాగాలన్నమాట. అప్పుడు మీకు ఏమవుతుందంటే మెల్లి మెల్లి మెల్లిగా బరువు తగ్గుతారు. ఇంకా జుట్టుకి గ్రే హెయిర్ వచ్చిందన్నారు, మీకు vitamin deficiencies, worries, anxiety, tensions ఉంటే గ్రే హెయిర్ వస్తుంది. ఇప్పుడు వచ్చిన గ్రే హెయిర్ని వెనక మార్చలేం, కానీ మీరు నెలకు ఒకసారి కలర్కి జుట్టుకి రంగు వేసుకోవడం కానీ హెన్నా పెట్టడం కానీ చేసుకోండి. మీ అద్దంలో మీరు మిమ్మల్ని మీరు ప్రేమించండి.
నేను బాగాలేను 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 వంద సార్లు అనుకుంటే ఇంకా బాగుండదు. అది ముందు పొట్ట గిట్ట వీటి గురించి ఆలోచించడం అనేసి ఆరోగ్యం మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఒక వన్ ఇయర్ అలా కంట్రోల్ చేస్తే మీరు టెన్ టు ఫిఫ్టీన్ కిలోస్ మీరు తగ్గుతారు. అంతకంటే ఇంపార్టెంట్ జుట్టుకు రంగు వేయడం, మొక్కలో రంగు రుచి చిక్కదనంతో ఆలోచించడం, అద్దంలోకి వెళ్ళి మిమ్మల్ని ప్రేమ ప్రేమించుకోవడం, సెల్ఫ్ ఎస్టీమ్ డెవలప్ అవుతుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ డెవలప్ అవుతుంది. మీరు తెలియకుండానే స్లో స్లోగా బరువు తగ్గుతూ ఉంటారు. బరువు ఎంత తగ్గారు అన్నది కాదు, ఎంత ఆరోగ్యంగా ఉన్నారనేది ఇంపార్టెంట్. ఆరోగ్యం పెరిగే కొలది మీ మీద మీద కాన్ఫిడెన్స్ వస్తుంది, స్లో స్లోగా బరువు తగ్గిపోతారు, ఈ బొజ్జ గిజ్జ అన్నీ తగ్గిపోతుంది. దానికి అబ్డామినల్ Exercise చేయాలి, పొట్టలు గిట్టలు తగ్గాలంటే. అన్నీ ఒకేసారి చేయలేరు కాబట్టి ఫస్ట్ ఇలా పాటించండి. ఒక ఆరు వారాల తర్వాత, ఏడు వారాల తర్వాత మీకు ఫిజికల్గా ఫిట్ అయిన తర్వాత అబ్డామినల్ ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేసుకోవచ్చండి. సో మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండడం కోసం మీరు ఏ టాపిక్ కలితే ఆ టాపిక్ చెప్తాం. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కింద కామెంట్ పెడితే కొత్త అంశాలు మీకు వస్తుంటాయి. దానికంటే ఇంపార్టెంట్ ఏంటంటే Health మేనేజ్మెంట్, సైకాలజీ మేనేజ్మెంట్ ఏ ప్రోగ్రామ్ అయినా సరే మీ ఊర్లో పెట్టుకోవాలనుకుంటే యాభై నుంచి ఐదు వేల నుంచి పదివేల మంది వరకు ప్రోగ్రామ్స్ నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మీకు వెంట్రుకలు లెక్కపడిచేటట్టుగా Health, వెల్త్, Wellness గురించి నేను క్లాసులు చెప్తాను. మీకు ఎవరికైనా మీ ఊర్లో ప్రోగ్రామ్స్ కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.